డైలీ సీరియల్ హరిత, రచన కె తాయారమ్మ గారు. నిన్నటి సంచిక తరువాయి. డబ్బుంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ అనుకుంటూ ఉంటారు ఆనందరావు గారు. ప్రభాకరం గారు, ఆనందరావు గారు చిన్నప్పటి నుంచి స్నేహితులు కావడం చేత వారంలో ఒకసారైనా కలుసుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. వాళ్ళిద్దరిలో వాళ్ళకి భేదభావాలు లేవు. ఆనందరావు గారు ప్రభాకరం గారి ఇంటికి కారులో వచ్చినా ఇద్దరు నడిచే పార్కుకో మరెక్కడికో వెళ్తారు. హరిత ఆయన చిన్న కూతురు తోడిది. ఎప్పుడూ ఆనందరావు గారి ఇంటికి వెళుతూ ఉంటుంది. ఎన్నోసార్లు ఆనంద నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోరా అని ప్రభాకరం గారంటే, నేను విశాలను మర్చిపోలేను ప్రభా అంటూ తప్పించుకుంటారు ఆనందరావు గారు. హరిత చదువుకి కూడా అంతో ఇంతో సాయం చేస్తాననే అన్నారు ఆనందరావు గారు. కానీ అభిమానం గల ప్రభాకరం గారు అందుకు ఒప్పుకోలేదు. పైగా స్నేహం పటిష్టంగా ఉండాలంటే ఇలాంటివి ఉండకూడదు ఆనంద అంటూ వారిస్తూ ఉంటారు ప్రభాకరం గారు. చాలీ చాలని అద్దెకొంప ప్రభాకరం గారిది. ఎలాగో జీవితం వెళ్లతీస్తున్నాడు ఆయన. బ్రతుకు బరువును మోస్తున్న నైరాశ్యం ఆయన ముఖంలో ద్యోతకమవుతూ ఉంటుంది. డబ్బున్న ఆనందరావు గారికి డబ్బు లేని ప్రభాకరం గారికి సుఖం లేదు. ఇద్దరూ కలిసినప్పుడు కష్టసుఖాలు కలబోసుకుంటూ ఉంటారు. జీవన సరళిలో కాలగమనం తెలియకుండా రోజులు దొర్లిపోతున్నాయి. రాత్రి 8 గంటలయ్యేసరికల్లా 2 చుక్కారొట్టెలు చేసుకుని తిని వీధి అరుగు మీద కూర్చుంది హరిత ఏదో ఆలోచిస్తూ. ఇక్కడ పని ఒత్తిడి ఏమీ లేదు. అక్కడైతే తల్లి వెనకాల ఏవో పనులు చేస్తూ ఉంటుంది. ఇక్కడ అలా కాదు, కాలం తాపీగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. చెక్కిట చేయి చేర్చుకుని శూన్యంలోకి చూస్తున్న హరిత ఏదో అలికిడి అయి అటు చూసింది. క్రీనీడలో మనిషి ఉన్నట్టు అనిపించి ఎవరు అంటూ ప్రశ్నించింది. నేను టీచరమ్మా. సత్యం నువ్వా? ఎవరో అనుకుని హడలిపోయాను అంది హరిత కొంచెం తేరుకుంటూ. ఈ సమయంలో సత్యం ఇలా రావడం ఆశ్చర్యాన్ని కలిగించింది హరితకి. ఇలాంటప్పుడు అతను పొలమెడుతూ ఉంటాడు. సత్యం అరుగు మీదకిరా అంది. సత్యం సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ వచ్చాడు. అతని చేతిలో ఉన్న వస్తువులు చూసి ఆశ్చర్యపోయింది హరిత. అవి పలక బలపం. సత్యం అతని వైపు ప్రశ్నార్థకంగా చూసింది. నేను చదువుకుంటాను టీచరమ్మా, నాకు చదువు నేర్పవు బేలగా అడిగాడు. హరితకు కళ్ళు మెరిశాయి ఆనందంతో. తప్పకుండా నేర్పుతాను సత్యం, నాకు కొంత కాలక్షేపం ఉంటుంది అంది హరిత ఉత్సాహంగా. మెలికలు తిరిగిపోతూ వచ్చి అరుగు మీద కూర్చున్నాడు సత్యం. ముంజూరికి వేలాడుతున్న లాంతర్ దింపి అ ఆ అని 2 అక్షరాలు రాసి, ఇవి చూసి 10 సార్లు రాయి సత్యం అంది. సత్యం పలక మీద 10 సార్లు రాసి చూపించాడు. కుదురుగా ఉన్న ఆ అక్షరాలను చూస్తూ ఎంతో ఆశ్చర్యపోయింది హరిత. మరో 4 అక్షరాలు రాసి ఇచ్చి, ఇవి నాకు రేపటికి రాసి చూపించాలి అంది. అలాగే టీచరమ్మా అంటూ అక్కడి నుంచి కదిలాడు సత్యం. సత్యానికి చదువు త్వరలోనే వస్తుంది అనుకుంది హరిత సంతృప్తిగా. మర్నాడు అదే వేళకు వచ్చాడు సత్యం.
ఏం సత్యం, అక్షరాలు వచ్చాయా అంటూ పలకరించింది హరిత. వెంటనే కుదురుగా స్పష్టంగా అక్షరాలు రాసి చూపించాడు సత్యం. హరిత సంతోషంతో వాటిని చూసి లోపలికెళ్ళి 2 చార్టులు తెచ్చి ఇచ్చింది. సశేషం.